వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్ లైన్ చూద్దాం టీడీఆర్ స్కామ్ పై అభినయ్ బహిరంగ చర్చకు రావాలి జనసేన పార్టీ సవాల్ తిరుపతి చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీకి షాక్ పలువురు నేతలు రాజీనామా వైసీపీ పార్టీ గెలుపు గుర్రంలా దూసుకుపోతున్న ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూసినేని వీరపాక్షి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబుకు నిరసన సెగ ఎన్నికలు వస్తే అయ్యన్నకు పండగే నర్సిపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ వ్యాఖ్యలు ఇవాల్ నుంచి షర్మిల ఎన్నికల ప్రచారం నేడు చెన్నైతో ఢీకొననున్న హైదరాబాద్ నేడు కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రైతు సత్యాగ్రహ దీక్షలు ఇరాన్లో మిలిటెంట్లు భద్రతా దళాల మధ్య కాల్పులు ఇరవై మంది దుర్మరణం రాష్ట్రంలో అభివృద్ధి మంత్రం జగన్ జపిస్తే తిరుపతిలో అభినయ రెడ్డి జపిస్తున్నారని రాష్ట్ర జనసేన అధికార ప్రతినిధి తిరుపతి కీర్తన అన్నారు డిప్యూటీ మేయర్ గా ఉన్న అభినయ్ రెడ్డి మేయర్ ను డమ్మీ చేసి అంతా తానై చక్రం తిప్పుతున్నారని మండిపడ్డారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లబ్ధి చేకూరేలా రోడ్లు వేశారు తమ అవినీతికి రిజిస్ట్రేషన్ శాఖను అభినయ్ రెడ్డి వాడుకున్నారు మాస్టర్ ప్లాన్ రోడ్లు వెళ్లే ప్రాంతాల్ని కమర్షియల్ ఏరియాగా చూపి స్కామ్ కు పాల్పడ్డారు భూములు కోల్పోయిన వారికి రిజిస్ట్రేషన్ వాల్యూ కన్నా తక్కువ మొత్తం ఇచ్చి కోట్లలో దోపిడీ చేశారు ఇక్కడికి విచ్చేసిన ఫ్రంట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారం మీ అందరికీ తెలుసు తిరుపతిలో అభివృద్ధి చేస్తున్నానంటూ మన రాష్ట్రానికి ఎట్ల సకల శాఖ మంత్రి ఆయన సీఎం గా పనిచేస్తారు మంత్రిగా పనిచేస్తారు సలహాదారుగా పనిచేస్తారు సకల కళలు తెలిసిన సలహాదారులు ఎలా ఉన్నారు మా దరిద్రానికి తిరుపతిలో కూడా యాక్టివ్ ఎమ్మెల్యేగా వర్క్ చేస్తున్నట్టు మేయర్ గా కూడా శిరీష గారిని రబ్బర్ స్టాంప్ లాగా పెట్టి ఈనే మేయర్ గా పనిచేస్తూ మళ్ళీ డిప్యూటీ మేయర్ గా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాను అభివృద్ధి మొత్తం నా చుట్టూనే ఉంది రాష్ట్రంలో అని సీఎం గారు చెప్తారు ఇక్కడ అభినయ్ గారు చెప్తున్నారు ఇప్పుడు అభినయ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా బలపరిచారు ఈయన చెప్తున్నదల్లా రోడ్లు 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 నేను రోడ్లు వేసాం రోడ్లు వేసాం అభివృద్ధి చేశాం అసలు ఈ అభివృద్ధి ముసుగులో జరుగుతున్న అవినీతి ఏంటి టీడీఆర్ బాండ్స్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇక్కడ తిరుపతి దాకా జరుగుతున్న స్కామ్ కోట్లలో ఉంది తిరుపతి చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది పలువురు వైసీపీ నేతలు రాజీనామా చేశారు పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి వైసీపీ సేవాదళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నంగా బాబిరెడ్డిలో వైసీపీకి రాజీనామా చేశారు ఈ రోజు మమ్మల్ని కనీసం ఒక జెడ్పీటీసీ పదవి అయితే వచ్చింది కానీ నా రామేశ్వరస్కి మాకు పదవి అయితే ఇచ్చిందని చెప్తున్నారు కానీ ఒక బిఏ సుబ్రమణ్య రాయుడు ఒక పిఏ ఉన్నాడు పిఏ ఒక పిఏ తను ఒక పోలీస్ కానిస్టేబుల్ ఏదైనా ఒక పని చేయాలని స్టేషన్లో తను ఫోన్ చేయాలా ఒక ఎమ్మెల్యే ఆఫీసులో ఏదైనా చేయాలంటే తను ఫోన్ చేస్తేనే పని జరుగుతుంది ఈయన ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండరు ఎమ్మెల్యేగా బయట ఉంటారు అన్న ఏమి జరిగిందంటే ఇట్లా మేము చెప్పినా కానీ ఏ కార్యకర్తకి కానీ న్యాయం జరగలేదు ప్రతి కార్యకర్త పాత వాళ్ళకి కార్య ఆయనతో కూడా అడుగులేసి అడుగేసి నడిచిన ప్రతి కార్యకర్తకి అన్యాయమే జరిగింది కష్టపడి నాయకుడు తయారు చేసుకుని ఈరోజు మంచి హోదాలో ఉన్నాడు ఆ రోజు ఎట్లా ఫైనాన్షియల్గా ఎంత దీంట్లో ఉన్నాడో ఈ రోజు ఎట్లున్నాడో తెలుసు కానీ ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడికి కానీ సెకండ్ గార్డెన్లో అతనికి అయితే ఆ రోజు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరికీ పార్టీలో పదవులు కానీ లేవు అల్లూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భూసినేని వీరపాక్షి వైసీపీ పార్టీ గెలుపు గురంలా దూసుకొని పోతున్నాడు ఆయన సమక్షంలో గ్రామంలో దాదాపు వెయ్యి కుటుంబాలు వైసీపీ పార్టీలోకి చేరాయి కొన్ని అప్పుడు అనామన్న ఇలా పని అప్పుడు జనాభా ప్రకారం నీటిని మన సంపలు వరికే మన యత్నాలు అవన్నీ ఇప్పుడు అవన్నీ పెద్దవి చేసి ఖచ్చితంగా అవి నెరవేర్చి మన జగనన్నకి తీసుకొని పోయి రెస్టిమేట్ చేసి మనకు గెలిచిన వెంటనే ప్రతి ఒక్క సమస్య తీరుస్తానని ఈరోజు మన మూల్యం గ్రామంలో మాట ఇస్తున్నాను ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబుకు నిరసన శాఖ తగిలింది ఐదు సంవత్సరాల కాలంలో ఏమి అభివృద్ధి చేశారో చెప్పండి అని నేమ గ్రామ ప్రజలు నిలదీశారు అంతే కాకుండా వచ్చే ఎన్నికల్లో డిపాజిట్లు రావడం కష్టమేనని మండిపడ్డారు ఎన్నికలు వచ్చినప్పుడల్లా మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడికి పండగేనని నర్సిపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు ఎన్నికలు వస్తే అయ్యన్న డబ్బులు మిగులుతాయి తప్ప ఖర్చు అవ్వదని అందరికి తెలుసు అన్నారు గతంలో ఈస్ట్ గోదావరి నుంచి నోటీసులు ఇవ్వడానికి పోలీసులు వస్తే హైదరాబాద్ లో అయ్యన్న తనయుడి ఇంటికి పోలీసులు వెళ్తే ఆయన కూడా గోడ దూకి పారిపోయిన పిరికి పందా అని విమర్శించారు నలభై రోజుల తర్వాత అయ్యన్న కుటుంబాన్ని నర్సిపట్నం నియోజకవర్గ ప్రజలు తర్మి కొడతారన్నారు అందరికీ నమస్కారం అండి నిన్న నర్సిపట్నంలో అవినీతి అయ్యన్న పాత్రుడు వాళ్ళ కొడుకు మరికొజ్జు పాత్రుడు కూడా చాలా బిల్డప్లు ఇచ్చారు వాళ్ళ వీరులు సూర్యులుగా చాలా బిల్డప్లు ఇచ్చారు నాకు తెలుసు మీరు అంత వీరిలో నర్సిపడిన ఏదో ప్రజలందరూ కూడా తెలుసు ఎందుకంటే ఉదాహరణ చెప్పాలి ఆనాడు వెస్ట్ గోదావరి నుంచి పోలీసులు ఈ అవినీతి ఆయనపాత్రుడు ఇంటికి వచ్చి నోటీస్ ఇవ్వడానికి వస్తే పిల్లిలా దాగున్నాడు ఇంట్లో బయటికి రాలేదు మరి మామూలు టైంలో అయితే పోలీసులు బట్టలు డోటు తీసుకుంటానన్న ఈ పాత్రుడు కేవలం నోటీసులు ఇవ్వడానికి వస్తేనే మరి పిల్లిలా దాగున్నాడు మాట్లాడితే బిల్డప్ ఇస్తాడు నేను కోస్తా పిల్లిని అంటాడు మాట్లాడితే మరి అలాంటే కోస్తా పిల్లి ఇంట్లో రెండు రోజులు పాటు దాగుంది కూడా బయటికి రావాలని పరిస్థితి ఆ విధంగా నీ బిల్డప్లు ఉంటాయని చంపి మీ ద్వారా తెలియవచ్చు బ్రేక్ తీసుకుందాం ఇబ్బంది పడుతున్నారా ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మీకు నొప్పి తగ్గడం లేదని బాధపడుతున్నారా ఎలాంటి సర్జరీ లేకుండా చిన్న సూదితో మీ మోకాల నొప్పులకు ఉపశమనం లభిస్తుంది అది ఎక్కడో కాదండి మన ఎబియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ I'm Chandra. I'm the co-founder of EPON Pain Management Center and here are the five signs that you should not ignore to see make sure that your bone health is good so if you have any tightness of your back or any stiffness in the back if you have a constant nagging pain in the back or in the joint if you have calf pain and you feel that there are lots of cramp in the calf if you have burning tingling sensation in the foot and you get fatigue easily make sure that you go and check your bone health because these are the signs of your bone getting damaged so we have treated more than 35000 patients of knee joint pain and similarly patients of frozen shoulder patients of ankle injuries sciatica pain spondylosis these things we have treated my treatment will take not more than 1 to 2 hours and then patients can go back and resume their activities immediately so there is no complications there is no side effects and patient can immediately go back and resume their work from the very next day so this is a natural way of healing and uh, does not have any side effects the results will come immediately within 24 to 48 hours and the, over a period of time the patient is good enough to overcome this chronic pain and uh, resume their normal activities సిక్స్ త్రీ జీరో అన్నపూర్ణ టోడ్ నెంబర్ థర్టీ సిక్స్ జూబ్లీ హిల్స్ హైదరాబాద్ పూర్తి వివరాల కొరకు సంప్రదించండి ఎయిట్ ఫోర్ డబల్ సిక్స్ జీరో డబల్ ఫోర్ డబల్ ఫోర్ వన్ వెల్కమ్ బ్యాక్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పిసిసి చీఫ్ షర్మిల నేటి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు వైఎస్ఆర్ డి బద్వేల్ లోని నుంచి బస్సు యాత్ర ప్రారంభించనుండగా కలసపాడు పోర్మామిల్లా బికోడూరు బద్వేల్ ఆరుటలో యాత్ర సాగనుంది ఆరున కడప ఏడున మైదూరు ఎనిమిదిన కమలాపురం పదిన పులివెందుల పదకొండున జమ్మలమడుగు పన్నెండున ప్రొద్దుటూరులో పర్యటించనున్నారు షర్మిలతో పాటు సునీత కూడా ఈ యాత్రలో పాల్గొనే ఛాన్స్ ఉంది ఐపీఎల్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్ నేడు చెన్నై సూపర్ కింగ్స్ తో తలపడునుంది హైదరాబాద్ లోని ఉప్పల్ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరుగుతుంది ఇక ఇరు జట్లు తమ చివరి మ్యాచ్ల్లో ఓడాయి మూడు మ్యాచ్ల్లో రెండు గెలిచిన సిఎస్కే మూడవ స్థానంలో ఉండగా మూడు మ్యాచ్ల్లో ఒకటి గెలిచిన ఎస్ఆర్ఎస్ ఏడవ స్థానంలో ఉంది ఈ రోజు గెలిస్తే ఆరెంజ్ ఆర్మీ ఐదవ స్థానానికి చేరుకుంటుంది ఎంఐపై పై రైజర్స్ చేసిన విధ్వంసాన్ని నేడు రిపీట్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ ఈ రోజు విడుదల చేయనుంది యువత మహిళలు రైతులు కార్మికులు బడుగు బలహీన వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చే అంశాలను ఇందులో ప్రస్తావించనుంది ఉపాధి హక్కుపై యువతకు భరోసా ఇవ్వనుంది ప్రశ్నపత్రాల పత్రాల లీకేజ్ పై కఠినమైన చట్టాన్ని రూపొందించే హామీకి ఇందులో చోటు ఇవ్వనుంది ఏసీసీ అధ్యక్షులు కర్గే సోనియా గాంధీ రాహుల్ గాంధీ కలిసి ఈ మేనిఫెస్టోను ఢిల్లీలో ఆవిష్కరిస్తారు నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రైతు సత్యాగ్రహ దీక్షలు చేయనుంది కరువు వల్ల పంటలు నష్టపోతున్న రైతులను ఆదుకోవాలని దీక్షకు దిగనుంది క్వింటా వడ్లకు ఐదు వందల బోనస్ రెండు లక్షల్లో రుణమాఫీ పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తోంది జిల్లా కేంద్రాల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు దీక్ష చేపట్టనుంది ఇరాన్ భద్రతా బలగాలు పౌరులను లక్ష్యంగా చేసుకుని గురువారం రాత్రి మిలిటెంట్ గ్రూప్ జైస్ ఆల్జుల్ సభ్యులు విచ్చలవిడిగా కాల్పులకు తెగబడ్డారు ఈ క్రమంలోనే భద్రతా దళాలు స్థానిక పోలీసులు సమన్వయంతో మిలిటెంట్లపై ఎదురు కాల్పులు జరిపారు ఈ మరణ హోమంలో పద్దెనిమిది మంది తీవ్రవాదులు పది మంది భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు అయితే పేలుడు పదార్థాలను కూడా దుండగులు తమ దుస్తుల్లో పెట్టుకొచ్చారంటూ ఐఆర్జీసీ గ్రౌండ్ ఫోర్స్ కమాండర్ మహమ్మద్ పక్పూర్ వెల్లడించారు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం టీడీఆర్ స్కామ్ పై అభినయ్ రెడ్డి బహిరంగ చర్చకు రావాలి జనసేన పార్టీ సవాల్ తిరుపతి చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీకి షాక్ పలువురు నేతలు రాజీనామా వైసీపీ పార్టీ గెలుపు గుర్రంలా దూసుకుపోతున్న ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భూసినేని వీరపాక్షి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబుకు నిరసన సెగ ఎన్నికలు వస్తే అయ్యన్నకు పండగే నర్సిపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ వ్యాఖ్యలు నుంచి షర్మిల ఎన్నికల ప్రచారం నేడు చెన్నైతో ఢీ హైదరాబాద్ నేడు కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రైతు సత్యాగ్రహ దీక్షలు ఇరాన్ లో మిలిటెంట్లు భద్రతా దళాల మధ్య కాల్పులు ఇరవై ఎనిమిది మంది దుర్మరణం ఇవి ఇప్పటి వరకు